శ్రద్ధాంజలి. ఎవరికి శ్రద్ధాంజలి అనుకుంటున్నారా? వినండి. కోటి చెట్లను పైన నాటి పెంచినటువంటి దరిపల్లి రామయ్య గారు చెట్లను నాటి వనాలను పెంచి వనజీవి రామయ్యగా ప్రసిద్ధి చెందారు. ఈ వనజీవి రామయ్య గారు, అతని భార్య జానమ్మ, భర్తకు తగినటువంటి భార్య, అనుకూలవతి అయిన భార్య, భర్త చేసినట్టు చేస్తున్నటువంటి ఒక వన ఉద్యమంలో ఆమె కూడా భర్తతో పాటు చెయ్యి చెయ్యి కలిపింది. ఇద్దరూ కలిసి చెట్లను ప్రచార పెంచండి, పర్యావరణాన్ని కాపాడండి. వీరు ఖమ్మం ప్రాంతానికి చెందినటువంటి వారు. ఇంతటి గొప్ప దంపతులకు రాష్ట్రపతి రెండు వేల పద్దెనిమిదిలో ప్రణబ్ ముఖర్జీ రాష్ట్రపతిగా ఉన్న సమయంలో ఈ వనజీవి రామయ్యకు పద్మశ్రీ అవార్డు ఇవ్వడం జరిగింది. చూసారా, కేంద్ర ప్రభుత్వం ఎలా గుర్తించింది ఆయన ఆయన చేస్తున్నటువంటి పని ఏమి? ఒక దీపం కోటి దీపాలను వెలిగించినట్లుగా ఆయన తన రెండు చేతులతో కోటి మొక్కలను నాటి వాటిని చెట్లగా పెంచాడంటే ఆయన పర్యావరణానికి చేసిన సేవ, పది మందికి ఉపయోగపడేటువంటి ఆ బృహత్ కార్యక్రమాన్ని చేయడం ఒక్కడి వల్ల సాధ్యమా అని అనుకోలేదా దరిపల్లి రామయ్య జాలమ్మ దంపతులు? అంతటి మహనీయుడు, పర్యావరణ తత్వవేత్త అని అనవచ్చు ఆయన్ని. ఆయన ఎనభై ఐదవ ఏట తీవ్రంగా అనారోగ్యానికి గురి అయి నిన్నటి రోజున ఆయన పరమపదించారు. ఆయన కీర్తిశేషులైనటువంటి సందర్భంలో పర్యావరణానికి ఒక తీవ్రని తీరని తీవ్రమైన లోటుగా ప్రజలందరూ భావిస్తున్నారు. ఎందరో మహానుభావులు, అలాంటి వారిలో దరిపల్లి వనజీవి రామయ్య గారు, జాలమ్మ గారు కూడా కలవడం, జత కలవడం, ఈ దివ్యమైన జంట దివ్యమైన కార్యక్రమాన్ని శుభప్రదంగా నెరవేర్చినందున అతని మరణ సందర్భములో బాధాతప్త హృదయముతో అతని మరణం పర్యావరణ పరిరక్షకులు ఒకరిని కోల్పోవడం ఒక తీరని లోటుగా భావిస్తూ ఆయన ఏ లోకాన ఉన్నా ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని ఆయనను మార్గదర్శకంగా తీసుకొని అలాంటి వనజీవి రామయ్యలు ఇంకా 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 పెరగాలని, పర్యావరణ పరిరక్షణ జరగాలని ఆశిస్తూ మరొక్కసారి అతనికి శ్రద్ధాంజలి ఘటిస్తూ ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుని కోరుతూ ఓం శాంతి శాంతి శాంతి.